హలో అందరికీ, welcome to ASR ZILLA FM. Alluri జిల్లా పాడేరు నియోజకవర్గంలో వైసీపీ నుండి జనసేనలోకి భారీగా చేరికలు జరిగాయి. పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలం బెన్నవరం పంచాయతీ పోతురాజు గుమ్మల్ గ్రామంలో అధిక సంఖ్యలో జనసేన పార్టీలో చేరారు. Araku parliament Janasena party incharge Vampuri Gangulayya సమక్షంలో పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి గంగులయ్యతో పాటు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఉల్లి సీతారాం, IT incharge Salebu Ashok, Gudem మండల అధ్యక్షుడు కొయ్యం బాలరాజు, చింతపల్లి మండల ఉపాధ్యక్షులు Kimudu Krishnamurthy, Araku parliament working committee అధ్యక్షులు గొర్లె వీరవెంకట్, చింతపల్లి జనసేన యూత్ అధ్యక్షులు గాజుల శ్రీను పాల్గొన్నారు. వంపూరి గంగులయ్య మాట్లాడుతూ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు నచ్చి ఇంతమంది పార్టీలో చేరడం చాలా మంచి విషయమని, ముందు ముందు పాడేరు నియోజకవర్గంలో భారీ సంఖ్యలో జనసేన పార్టీలో చేరికలు జరుగుతాయని చెప్పుకొచ్చారు.
ఆయన పక్కాగా పాస్టర్ గారు కనుక మీరందరూ పత్రికా విలేకరులు ఆలోచించేది ఏంటంటే, వైసీపీ గవర్నమెంట్లో కేవలం పాస్టర్లే కాదు, అందరూ ఉండేరు. కానీ వారి తాలూకా ఉద్దేశాలు మారి వీరందరూ పార్టీ మారుతున్నారు. మరి దీనికి ముఖ్య ఉద్దేశాలు ఈరోజు ఈ కార్యక్రమానికి అన్నిటికీ మించి మరి చాలా తెగించి ఈ కార్యక్రమం చేశారు. మరి మర్రి వసంత కుమార్ గారు
రండి.
చప్పులు చప్పులు కొట్టండి. ఇట్లండి ఇక్కడ రా.
అలాగే మర్రి నానాజీ గారు, మర్రి రామారావు గారు, బురిడి సత్యబాబు గారు.
పోతరాజు గున్నాల గ్రామానికి సంబంధించి వైసీపీ పార్టీలో చేరినటువంటి వైసీపీ అభిమానులు, ఇతర నాయకులతో పాటు ఈ పంచాయతీలో వార్డు మెంబర్లుగా ఉన్నటువంటి ఈ వ్యక్తులు ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. వీళ్ళు గత 5 సంవత్సరాల కాలంలో అధికారంలో అంటే ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పంచాయతీల్లో నిధులు లేక, విధులు లేక ఉత్సాహ విగ్రహాలుగా మిగిలిపోయి నిరుత్సాహ నిస్పృహలు ఉన్నటువంటి తరుణంలో పవన్ కళ్యాణ్ గారి రూపంలో మళ్ళీ వీళ్ళకి ఉత్సవం కలిగి నిధులు వచ్చి విధులు వచ్చి ఈరోజు గ్రామాల అభివృద్ధికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉత్సవ విగ్రహాలుగా మిగిలిపోయిన విధానానికి స్వస్తి చెప్పి జనసేన పార్టీ ద్వారా వీళ్ళకి ఏ ప్రజలైతే నమ్ముకొని ఓటేశారో వాళ్లకు ఆయా గ్రామాల పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలకి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసినటువంటి ఈ ముగ్గురు వార్డు మెంబర్లకి, మా ఈ పార్టీకి జనసేన పార్టీ మొదట్లో ఉన్నటువంటి మా రాజుకు, ఈరోజు ఈ గ్రామానికి మరి సభ జరగడానికి సహకారం చేసినటువంటి పెద్దలు పాస్టర్ గారు వసంత కుమార్ గారికి, అలాగే గ్రామ పెద్దలందరికీ కూడా అభినందన తెలియజేస్తూ అభివృద్ధిలో వీళ్ళ ఆలోచనకు తగ్గట్టుగా ఈ పంచాయతీ అభివృద్ధికి జనసేన పార్టీ సహకారం అందిస్తుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు మరి చింతపల్లి మండలంలో చాలా కీలకమైనటువంటి పంచాయతీ బెన్నవరం. బెన్నవరం పంచాయతీలో మరి పోతురాజు గుమ్మాల గ్రామం రాజకీయ చైతన్యమైనటువంటి గ్రామం. మరి అటువంటి ఈ బెన్నవరం పంచాయతీకి సంబంధించినటువంటి రాజకీయ అనుభవం ఉండి వైసీపీ పార్టీలో ప్రధానమైనటువంటి భూమిక పోషించిన వ్యక్తులు నాకు గ్రామానికి పిలిచారు. ఆ సందర్భంగా మా జిల్లా కార్యదర్శి కావచ్చు, పాతాళానికి పోయింది వైసీపీ పార్టీ, భవిష్యత్తు లేనటువంటి పార్టీకి ఈరోజు మారింది. 151 స్థానంలో ఉన్న పార్టీకి 15-20 సంవత్సరాలు పాలన చేయడానికి అవకాశం కల్పిస్తే కేవలం రోజుల కాలంలోనే వ్యతిరేకత తీసుకొచ్చింది. భవిష్యత్తులో మన జాతి మనల్ని క్షమించదనేది మీరంతా గుర్తుంచుకోండి. మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి ఏదేమైనా మీ చైతన్యం ద్వారా రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ పంచాయతీకి సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, కూటమి అభ్యర్థి నాయకుల్ని గెలిపించుకుంటేనే మీరు కోరుకునే మార్పు సాధ్యమవుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అంటే సార్, మాకు గతంలో వైసీపీ ప్రభుత్వం నుంచి మేము చాలా మోటివేషన్ చేసి మేమంతా కూడా జెండాలు మోసి మరి ఎక్కడ మీటింగ్ అంత అక్కడ వెళ్ళడం అనేది జరిగింది. విజయవాడ దాకా కూడా వెళ్ళాము, వైజాగ్ భీములో కూడా వెళ్ళాము, అలాగే పాడేరు ఎక్కడున్నా సరే కానీ మేము వెళ్ళేవాళ్ళం చాలా బాధ్యతగా. ఎందుకంటే మేము ఇంటి పనులు వదిలేసి ఒక గుర్తింపుగా మేము ఉండాలని, ప్రజలకు మేలు చేయాలని మేము ఎంతో కృషితో మేమైతే పట్టుదల కలిగి ఉన్నామండి. ఏదో నామకరణంగా మేము వెళ్ళాలని పార్టీలో ఉండలేదు. అయినప్పటికీ మాకు సర్పంచ్ నుంచి మాకు ఏ ఒక్క సహకారం లేక ఇప్పుడు మాకు ఎమ్మెల్యే గారిని కూడా అంత కష్టపడి మేము గెలిపించుకున్నాం. ఏ విషయాన్ని కూడా బండ్లు పెట్టడం విషయం కానీ ఏదైనా బాధ్యత నేను తీసుకోవడం సార్, నన్ను పక్కగా వారికి టిఫిన్ కానీ ఏదైనా సరే మా ఏండవర్లో ఉండేది. అలా చేసి మనం ఎంత కష్టపడినా సరే మాకు ఈ రోజుకి ఇప్పుడు దాకా గుర్తేం లేదు. ఆ కారణంగా మేము మీ యొక్క ఆశీర్వాదాలతో మేము మాకు జనసేన పార్టీ ఇన్ఛార్జి కార్యదర్శిగా మన నాయకుడు వంటి గంగులయ్య గారికి మేము హృదయపూర్వకంగా మా ఒక టీముగా మాట్లాడి మేము పిలుచుకోవడం అనేది జరిగింది. మా పిలుపు మేరకు ఎంతో కృషి చేసి మా మధ్య వచ్చి ఈరోజు రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉన్నది సార్. మరి ఈ విధంగా రావడం అనేది మేము ఈ జనసేన పార్టీ నుంచి మేము ఈ రోజు నుంచి మేము ఏ పార్టీని అనేది ఆశ లేదు. మేము ఈ పార్టీ నమ్ముకొని మేము పూర్తిగా చివరి వరకు మేము ఉంటామని మా హృదయపూర్వకంగా నమ్ముతున్నాం. మాకు కూడా మా ఒక గ్రామంలో మాకు వార్డు నెంబర్గా గెలిపించినందుకు కనీసం ఏ చిన్న పనైనా మేము గుర్తించి చేయాలైనా మాకు ఇన్వాల్వ్ లేక ఉన్నది కాబట్టి మేము చాలా బాధపడుతూ ఇబ్బంది పడుతున్నాము. ఉన్నది మాకు చివరి రోజులుగా ఉన్నది కాబట్టి మేము ఉన్నంత వరకు ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి మన సార్ గారికి ఇన్వాల్వ్ చేసి మేము ఈరోజు రప్పించడం అనేది జరిగింది. మా పిలుపుకు వచ్చారు. ఎంతో మాకు ఆనందం ఉంది. కాబట్టి మాకు జనసేన పార్టీ తరపున మాకు సార్ గారు మాకు గుర్తించి పనుల కోసము మాకు బలోపేతం చేయాలని ఈ కూటమి ప్రభుత్వంకి మేము మనస్ఫూర్తిగా వందనాలు చెల్లిస్తున్నాం సార్.